Shafi గారి యాక్టివిటీ మూడు విభాగాలుగా, As a motivational speaker, as a business coach and as a నేను సైతం.
సార్. అవునండి. business కోచ్గా. అవునండి.
దీనికి ఈ మూడు యాక్టివిటీస్లో మీ ప్రోగ్రెస్ ఏంటి? మీ ప్రజెంట్ ఎక్కడెక్కడ మీ ఇన్స్టిట్యూట్స్ కానీ, దీనికి సంబంధించినటువంటి యాక్టివిటీ ఎక్కడెక్కడ ఎలా నడుస్తుంటుంది చెప్పండి.
సార్, ఇక్కడ ముఖ్యంగా ఫస్ట్ నేను మిషన్ నేను సైతం సమాజం కోసం గురించి మాట్లాడుతున్నాను సార్. ఇది యాక్చువల్గా ఏంటంటే అసలు ప్రతి వ్యక్తి కూడా నేను నా సమాజం కోసం పాటుపడతాను, నేను నా సమాజం కోసం ఏదైనా ఇస్తాను, కనీసం ఒక చిరునవ్వు అయినా ఇస్తాను సమాజానికి అన్న భావన ప్రతి వ్యక్తిలో రావాలి. ఇచ్చేవాడుగా ఉండాలి, గివర్గా ఉండాలి. ఎందుకంటే నా దేశం నాకేమి ఇచ్చింది కాదు, నేను నా దేశానికి ఏమి ఇచ్చాను. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. తోటి మనుషులకు నేనేమి ఇచ్చాను భావన ప్రతి వ్యక్తిలోకి రావాలి. చెయ్యి చేయి కలపాలి. ఎందుకంటే నేను బలంగా నమ్మేది ఏంటంటే సమాజంలో చెడు వ్యాపిస్తుందంటే కారణం చెడ్డవారు కాదు, మంచివాళ్ళు మౌనంగా కూర్చోవడం అంటాను. నేను మంచివాడిని అనుకునే ప్రతి వ్యక్తి కూడా నాకు కులం లేదు, నాకు మతం లేదు, నేను మనిషిని, నేను మానవత్వానికే ప్రాధాన్యత ఇస్తాను అనుకున్న ప్రతి వ్యక్తికి నేను సైతం ఆహ్వానం పలుకుతుంది సార్.
ఏంటి అందులో సభ్యత్వం తీసుకోవాలా?
నేను సైతం సమాజం కోసం యూట్యూబ్ ఛానల్ ఉంది, ఫేస్బుక్లో ఐడి ఉంది సార్. దాంట్లో ఫామ్ ఉంటుంది, ఫామ్ ఫిలప్ చేస్తే దాంట్లో ఒక మెంబర్షిప్గా తీసుకుంటాం. వీళ్ళందరూ కూడా మనం చెప్పేది ఏంటంటే మీతో పాటు ఉన్న వాళ్ళకి నేనున్నానని ధైర్యాన్ని ఇవ్వండి. సూసైడ్ చేసుకోవాలనుకున్న వాడికి నేనున్నాను రా అని చెప్పి ధైర్యం చెప్పు, కాపాడుకోవచ్చు.
ఓకే.
గొడవ పడే వాళ్ళకి వెళ్ళి వాళ్ళని కలిపే ప్రయత్నం చెయ్యి. ఆపదలు ఉన్న వాళ్ళని ఆదుకో. అంటే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నువ్వేం చేయగలుగుతావు నువ్వు చెయ్యి అని చెప్పేసేటువంటి ఒక మైండ్ సెట్.
ఏం చేశారు ప్రాక్టికల్గా ఏం చేస్తారు?
చాలా విషయాలు జరుగుతున్నాయి సార్. ఉదాహరణకి ఎక్కడెక్కడైతే ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయో అలాంటి ప్లేసెస్కి వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ చేయడము, అనాథలు ఉన్నారు వాళ్ళకి సపోర్ట్ చేయడము, కరోనా టైంలో ఏమాత్రం భయం లేకుండా మార్కెట్లోకి వెళ్ళిపోయారు శవాలు ఇంట్లోనే నలుగురు ఉన్నా కానీ ఒకళ్ళు చనిపోయారు, ఎవరు పట్టుకుని వెళ్ళేసి కంప్లీట్ గహన సంస్కారాలు చేయడం. నేను కూడా అనేక
మీకు ఎన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ యూనిట్స్ ఉన్నాయి? ఎక్కడెక్కడ ఉన్నాయి స్టే?
ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏం లేవు సార్.
అంటే ఒక అంబులెన్స్లు కానీ, ఒక ఆశ్రమాలు కానీ.
లేదు అలాంటిది ఏం లేవు. మ్యాన్ పవరే మా ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇంకా నిజం చెప్పాలంటే మ్యాన్ పవర్, ఆ ఆలోచన విధానమే ఇన్ఫ్రాస్ట్రక్చర్గా వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాం.
అంటే ఇప్పుడు నేను ఒక రోడ్డు మీద ఒక అనాథ శవాన్ని చూశాను, నేను సైతానికి ఫోన్ చేస్తాను.
ఒక నేను సైతంకి ఫోన్ నెంబర్ లేదు సార్. నేను సైతం మెంబర్ ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఫీల్ అయ్యి బాధ్యత తీసుకుంటాడు అక్కడ.
ఓకే.
నాకెందుకులే అని చెప్పి వదిలిపెట్టి వెళ్ళడు, బాధ్యత తీసుకుంటాడు అక్కడ. వెంటనే ఏం చేయాలి ఎలా అనేది రెస్పాండ్ అవుతాడు అక్కడ వెంటనే.
ఓకే.
ఇది నేను సైతం కోసం మనం చేస్తుంది సార్. అంటే మైండ్ సెట్ తయారు చేస్తున్నాం, ఆలోచన విధానం తయారు చేస్తున్నాం ఒకటి. రెండోది ఏంటంటే బిజినెస్ కోచ్ ఏంటంటే చాలామంది ఈరోజు బిజినెస్ చేయాలన్న ఆలోచన చాలామందికి ఉంది. 100 మంది బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే 97% ఫెయిల్యూర్ ఉంది సార్. ఎందుకు ఫెయిల్ ఉందంటే బిజినెస్ అంటే నాకు తెలుసుగా చేసేస్తానని మొదలు పెడుతున్నారు, బిజినెస్ స్ట్రాటజీస్ తెలియకుండా లాస్ అయిపోతున్నారు. బిజినెస్ కోచ్గా బిజినెస్ స్ట్రాటజీస్ వాళ్ళకి నేర్పిస్తున్నాము. బిజినెస్లో మార్కెటింగ్ అయినా, సేల్స్ అయినా, టీమ్ బిల్డింగ్ అయినా ఎలా ఉండాలి, ఏం చేయాలి, బిజినెస్లో కామన్గా చేసే మిస్టేక్స్ ఏంటి, దాన్ని జరగకుండా ఉండాలి ఏం చేయాలి, కంప్లీట్గా బేసిక్ ట్రైనింగ్స్ ఉంటాయి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో బిజినెస్ ట్రైనింగ్స్. ఇది
దీనికి మీరు ఎలా చార్జ్ చేస్తారు?
ఆన్‌లైన్ వర్క్‌షాప్స్ ఉన్నాయి సార్. జస్ట్ 99 రూపీస్‌కి వర్క్‌షాప్ ఇస్తున్నాం మనం. అంటే నథింగ్.
ఓకే.
99 రూపీస్ అంటే ఈరోజు ఒక బిజినెస్ కోసం Almost 3 hours basic online training ఉంటుంది.
99. ఆ! ఓకే.
అంటే గ్రో your business అని చెప్పేసి. ఆ తర్వాత లేదు సార్, మేము ఇంకా నేర్చుకోవాలనుకున్న వాళ్ళ కోసం 2 డేస్ రెసిడెన్షియల్ ట్రైనింగ్, మంచి స్టార్ హోటల్ అకామిడేషన్‌తో పాటు వాళ్ళొచ్చి 2 డేస్ మాతో పాటు ఉండి నేర్చుకుని వెళ్ళొచ్చు.
ఓకే.
వెరీ నామినల్ 15,000 రూపీస్ హోటల్ ఖర్చులకి వాటికి వీటికి ఉంటుంది. 15,000 రూపీస్‌లో ఎన్నో స్ట్రాటజీస్ నేర్చుకుని వెళ్ళిపోతారు.
హుహు.
ఎందుకంటే ఒక్కొక్క వ్యక్తి 10 లక్షలు 15 2 డేస్ క్యాంప్‌లా ఉంటుంది.
ఫర్ 2 డేస్ క్యాంప్ లాగా. That is 15,000. దానికి రెస్పాన్స్ ఎలా వస్తుంది?
చాలా అద్భుతంగా ఉంది సార్.
హుహు.
అంటే
అది ఎక్కడెక్కడ కండక్ట్ చేస్తున్నారు?
మేము హైదరాబాద్‌లోనే కండక్ట్ చేస్తాము. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి వస్తారు ఇక్కడికి.
హ్మ్.
ట్రావెల్ చేసి వస్తారు. ఎవ్రీ మంత్ ఒక వర్క్‌షాప్.
మీరు బేసిక్‌గా వైజాగ్ కదా మీది?
లేదండి. కోదాడ సార్ మాది.
మీది కోదాడ. ఓకే.
కోదాడ తెలంగాణనే బోర్డర్, ఆంధ్ర తెలంగాణ బోర్డర్‌లో కోదాడ.
హుహు. ఓకే. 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 ఆ!
కోదాడ అండి.
తర్వాత that is about the business coaching.
That is a business coach. ఇంకా motivation స్పీకర్ అంటే ఏంటంటే, ఎక్కడెక్కడి నుంచి అయితే స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, కార్పొరేట్ కంపెనీస్ కానీ, రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఎవరైనా కానీ, సార్ మీ motivation మాకు కావాలంటే నేను అక్కడికి వెళ్తాను. వాళ్ళకి సెషన్ ఇస్తాను సార్.
హ్మ్.
ఇచ్చిన తర్వాత ఏదో మోటివేట్ చేయడం నా ఉద్దేశ్యం ఉండదు.
హ్మ్.
వాళ్ళని ట్రాన్స్‌ఫార్మ్ చేయాలన్నది ఉద్దేశ్యం. ఎందుకంటే motivation అనేది కొంతకాలం ఉంటుంది.
హుహు.
గంట, 2 గంటలు, రోజు 2 రోజులు ఉండొచ్చు. ట్రాన్స్‌ఫర్మేషన్ లైఫ్ టైమ్ ఉండిపోతుంది.
Good, good sir.
ఆలోచన విధానాన్ని మార్చాలి.
Wonderful, wonderful. This is a wonderful word. Wonderful word.
Thank you అండి.
Motivation అనేటువంటిది ఎప్పుడు కూడాను ఒక స్పాట్ ఇమోషనే.
Spot emotion. Exactly.
ఇప్పుడు ఒక గొప్ప పాటకు, దేవుడి పాట గొప్పగా విన్నామంటే ఓ చప్పట్లు కొరిచేస్తాం.
Exactly. ఆ!
ఒక గొప్ప ప్రవక్త వచనాలు విన్నామంటే చప్పట్లు కొట్టేసి దాన్ని జరుగుతాం. ఒక గొప్ప ఉద్యమకారుడు అప్పట్లో నక్సలైట్ల పాటలు విని ఎంతోమంది పాటలతో మోటివేట్ అయ్యి ఉద్యమాల్లోకి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. ఆ!
But that motivation it doesn't have a long life.
Long life.
But the transformation అనేటువంటిది, మార్పు అనేటువంటిది, పరిణామం అనేటువంటిది ముఖ్యం.
యెస్. అవును.
అది చాలా గొప్ప విషయం.
అందుకే ప్రతి స్టేజ్ మీద కూడా నేను చెప్పేదేంటంటే, నేనిప్పుడు అద్భుతమైన motivation ఇవ్వబోతున్నాను.
హ్మ్.
యెస్ ఆర్ నో అంటే అవును యెస్ అంటారు.
హ్మ్.
నో, నో, నేనిప్పుడు motivation ఇవ్వడానికి రాలేదని చెప్పేస్తాను క్లియర్‌గా. నేను మంచి స్పీచ్ ఇవ్వడానికొచ్చాను.
హుహు. మరి అలాంటప్పుడు మీకు motivational స్పీకర్ అనే పేరేంటి?
యెస్. ప్రజలు మోటివేట్ అవుతున్నారు గదా!
హ్మ్.
మోటివేట్ అవుతున్నారు. యాక్చువల్‌గా motivation ప్రజలు ఇష్టపడతారు సార్.
హ్మ్.
నేను ఒకటి చేద్దాం అనుకున్నా.
ఏ ట్రాన్స్‌ఫార్మర్ అనొచ్చుగా? ఏ రిఫార్మర్ అనొచ్చుగా? A reformer in the mindset అనేటువంటిది కూడా ఒక యాక్ట్ వర్డ్ మీది.
అంటే హ్మ్. Yes. Yes. Exactly.
Motivation అనేటువంటిదే మీరు అది కరెక్ట్ కాదు.
Correct.
Motivation is spot.
అవును.
ఈ స్పాట్ ఎమోషను.
ఎగ్జాక్ట్‌లీ.
ఇది కావాల్సిందది.
ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది అసలు మనిషికి కావాల్సింది సార్.
ఆ!
కాబట్టి అక్కడ నేను ట్రాన్స్‌ఫర్మేషన్ మీదనే అందుకే నేను మాట్లాడతాను, చర్చిస్తాను. చర్చించడం ఎంత హ్యూజ్ ఒక 25,000 మంది పబ్లిక్ ఉన్నా గాని స్పీచ్ ఇవ్వను సార్.
హ్మ్.
నేను అక్కడ ఇంటరాక్ట్ చేస్తాను.
Interaction is important.
25 మందిలో కూడా ఇంటరాక్ట్ చేస్తాను. నేను పబ్లిక్‌లోకి వెళ్ళిపోతాను. పెద్ద గ్రౌండ్‌లో కూడా స్టేజ్ దిగి పబ్లిక్‌లో వెళ్ళిపోతాను. ఇంటరాక్ట్ చేస్తాను. వాళ్ళని పబ్లిక్ స్టేజ్ మీద పిలుస్తాను. ఇంటరాక్షన్ వల్ల అక్కడికి ఒక ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది ఒకటి కనిపిస్తుంది వాళ్ళకి.
Okay.
Realisation వస్తుంది. ఏడిచేస్తారు. యెస్, ఇది తప్పు చేశాను. ఇప్పటి నుంచి ఇప్పుడు మీరు తీసుకున్న నిర్ణయాలేంటి? అక్కడే నిర్ణయాలు తీసుకునే విధంగా, సెల్ఫ్ అనాలిసిస్ చేసుకునే విధంగా.
ఇంతమందిని ఇండిపెండెంట్‌గా, ఇండివిడ్యుయల్‌గా టచ్ చేయడం అనేది కుదరదుగా మీకు?
పాసిబుల్ కాదు.
ఇండివిడ్యుయల్‌గా కొంతమందిని కలిసే అవకాశం ఉంది.
చాలా మంది వస్తారండి.
హ్మ్.
పర్సనల్ అపాయింట్మెంట్స్ చాలా మంది తీసుకుంటుంటారు.
తీసుకొని, ఎందుకంటే ఎమోషనల్ ఇంబాలెన్స్ అయిపోయారు చాలా మంది.
పర్సనల్ అపాయింట్మెంట్లు ఇస్తే మీకు పర్సనల్ లైఫ్ లేకుండా పోతుంది.
<chuckles> అంటే పర్సనల్గా అంటే మా నేను సైతం సమాజం కోసం టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. చాలా మంది కాల్ చేస్తుంటే కాల్లోనే చాలా మంది కౌన్సిలింగ్ నడుస్తుంది. లేదు సార్, స్పెషల్గా మిమ్మల్ని కలవాల్సిందే అన్న వాళ్ళ కోసం స్పెషల్గా అపాయింట్మెంట్, బిజినెస్ అపాయింట్మెంట్స్ ఇస్తాము, పర్సనల్ అపాయింట్మెంట్స్ కూడా ఇస్తాము. ఇచ్చినప్పుడు వాళ్ళకి పర్సనల్గా ఏంటి 1 అవర్ 2 అవర్స్లో వాళ్ళకి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, దాని దగ్గర కౌన్సిలింగ్ చేస్తుంటాం.
మిమ్మల్ని కలవాలంటే ఏంటి?
కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి సార్. అండ్ మా వెబ్సైట్లో బిజినెస్ ఆచార్య అనే వెబ్సైట్ ఉంది.
మీరు ఎట్లా ఇస్తారు? ఏ బేసిస్ మీద ఇస్తారు అపాయింట్మెంట్స్?
యాక్చువల్గా బిజినెస్ అపాయింట్మెంట్స్ అయితే కంప్లీట్గా కమర్షియల్ బేస్ మీద ఉంటాయి sir.
Commercial.
4 hours 5 hours consultation తీసుకుంటుంటారు. ఎందుకంటే ఏ
ఒక ఇది మీద ఒక ఇది ఒక అపాయింట్మెంట్కి 3 hours 4 hours spend చేస్తారు.
అపాయింట్మెంట్ మీద సార్, వర్త్ వర్త్ వర్త్
ఏం మంత్రం వేస్తారు మీరు?
మంత్రాలు ఏమి ఉండవు సార్, స్ట్రాటజీస్.
మరి ఏం చెప్తారు? ఏం చెప్తారు?
విషయం ఏంటంటే సార్,
నేను బిజినెస్ పెట్టుకున్నాను, దాన్ని డెవలప్ చేసుకోవటం నా హార్డ్ వర్క్ మీద, నా ఇది మీద ఆధారపడి ఉంటుంది.
అవును,
కానీ మీ దగ్గరకు వచ్చి అంత చేసుకుంటే అంత రేంజ్లో మీరు ఏం మాయ మంత్రాలు వేస్తారు చెప్పండి?
మాయ ఉండదు, మంత్రం ఉండదు సార్. యాక్చువల్లీ ఏముంటుందంటే బిజినెస్ చేయాలంటే హార్డ్ వర్క్ చేస్తే కాదు సార్. హార్డ్ వర్క్తో పాటు కావాల్సిన కొన్ని స్ట్రాటజీస్ కావాలి.
Strategies and smart work కావాలి.
strategies. ఇప్పుడు మ్యాన్ పవర్ ఎందుకు నా దగ్గర నిలబడట్లేదు, నా పార్ట్నర్షిప్లో ఎందుకు డిఫరెన్సెస్ వచ్చాయి, నా సేల్స్ ఎంత చేసినా మార్కెటింగ్ ఎందుకు అవ్వట్లేదు, సేల్స్ ఎందుకు డెవలప్ అవ్వట్లేదు, ఎక్కడో స్ట్రక్ అయిపోయి ప్రతి వ్యాపారస్తుడు ఎక్కడో స్ట్రక్ అయి ఉన్నాడు సార్. నేను చేసిన ఇప్పటివరకు థౌజండ్స్ ఆఫ్ బిజినెస్ ఓనర్స్తో మాట్లాడాను. అయితే దానికి సొల్యూషన్ చాలా సింపుల్ ఉంటుంది. అది పాపం తనకు అర్థం అవ్వట్లేదు. తనతో ఇంటరాక్షన్ చేసిన ఆ 1 అవర్లో నాకు క్లారిటీ వస్తుంది. ఎస్, ఇతను ఇక్కడ మిస్టేక్ చేస్తున్నాడు, ఇతను ఇది చేయాలి. చాలామందికి దీని సొల్యూషన్ తెలిసి కూడా డేర్ ఉండదు, తనకి సెల్ఫ్ డౌట్ ఉంటుంది. మనకి క్లారిటీ ఇచ్చేస్తాం.
ఓకే.
క్లారిటీ. చాలామంది కోటి రూపాయలు 2 కోట్లు లాస్లో ఉంది సార్ అన్న వ్యాపారస్తులు వచ్చి వితిన్ 6 మంత్స్లో ఇప్పుడు చాలా ఎక్సలెంట్గా 9 కోట్లు 10 కోట్లు నేను సంపాదించుకున్నాను, లాభాల్లోకి వెళ్ళిపోయింది, లాస్ట్ నుంచి ప్రాఫిట్స్లోకి వెళ్ళింది చెప్పే సాక్ష్యాలు చాలా ఉన్నాయి.
సో
నా చిన్న
అసలు ఇలాంటి ఒక యాక్టివిటీని ఒక ప్రొఫెషన్గా తీసుకోవాలనేటువంటిది కూడా మీరు
అంటే ఎందుకు తీసుకున్నా అంటే సార్, బిజినెస్ కోచ్గా ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ చేసుకుంటుంది. ఎందుకంటే 2 కారణాలు కనపడ్డాయి. ఒకటి ఫైనాన్షియల్ ఫెయిల్యూర్, రెండోది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇల్లీగల్ కాంటాక్ట్స్. ఈ రెండింటి వల్ల సూసైడ్ చాలా ఎక్కువ అవుతున్నాయి, మర్డర్స్ అవుతున్నాయి సార్.
సో
వీటికి సొల్యూషన్ ఏంటి? నేను సైతం ద్వారా ప్రజలకు కౌన్సిలింగ్ చేయాలి motivation ద్వారా, రెండోది బిజినెస్ కోచ్ ద్వారా బిజినెస్కి కరెక్ట్ అయిన గైడెన్స్ ఇవ్వాలి. అప్పుడు సార్ ఒక వ్యక్తి ఫైనాన్షియల్గా నిలబడ్డాడంటే తన పిల్లల్ని మంచిగా చదివించుకుంటాడు, కుటుంబంలో సంతోషం ఉంటుంది. నాకు తెలిసి బ్యాక్ బోన్ సార్ ఫైనాన్స్ కదా, కాబట్టి అది నిలబెట్టాలి.
okay.
దాని ద్వారా మనం సమాజానికి గొప్ప సర్వీస్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి బిజినెస్ కూడా సర్వీస్ మోడ్లో ఇస్తానంటే అది బిజినెస్ కాదు, అది
Business coach, motivational speaker and నేను సైతం.
ఎస్
వీటిల్లో ప్రాఫిట్ ఓరియంటెడ్ యాక్టివిటీ ఏంటి?
బిజినెస్ ఆచార్య.
నాన్ ప్రాఫిట్ ఇది ఏంటి?
బిజినెస్ కోచ్ కంప్లీట్గా బిజినెస్ అండి, Clear business.
Business.
నా ఇన్కమ్ మొత్తం బిజినెస్ ఆచార్యగా, బిజినెస్ కోచ్గా, బిజినెస్ ట్రైనర్గా ఉంది. నేను సైతంకి అసలు కమర్షియల్ యాక్టివిటీ ఏం లేదు, కంప్లీట్ సర్వీస్ ఓరియంటెడ్ అంతే.
Service.
Complete 100% service ఓరియంటెడ్గా ఉంది. motivation అనేది ఎదుటి వ్యక్తి క్లయింట్ని బట్టి సర్వీస్ అయి ఉండొచ్చు, బేసిక్ ఎక్స్పెన్సెస్ తీసుకుంటూ ఉండొచ్చు.
Very good.
ఒక గొప్ప మార్గాన్ని ఎంచుకొని ఆ మార్గాన్ని 10 మందికి inspirational గా చెప్తున్నారు. చాలా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున మీ motivational స్పీచెస్ అన్నా, మీ డిస్కోర్సెస్ అంటే కూడా చాలా ఇష్టపడుతున్నారు. ఏది ఏమైనా పెరిగిపోతున్నటువంటి అశాంతి అనేటువంటి దాన్ని తగ్గించడంలో మీలాంటి వాళ్ళ పాత్ర గొప్పగా ఉండాలి. కానీ కొంతమంది దారి తప్పుతున్నారు. ఈ మార్గంలో ఉండి కూడా దారి తప్పుతున్నారు. అది దేశానికి పట్టిన దురదృష్టం అది. అలాంటివి లేకుండా ఇలాంటి వాళ్ళు ఇంకొంచెం ఇదిగోలో for the welfare of the society అనేటువంటి దానికోసం కృషి చేస్తున్నారు.
Exactly.
మళ్ళీ మళ్ళీ కలుద్దాం. ఇవి కాకుండా ఏదైనా సంఘటనలకు సంబంధించినప్పుడు కూడా మీ రియాక్షన్స్ కానీ మీ అభిప్రాయాన్ని మేము తీసుకుంటుంటాం.
తప్పకుండా అండి.
నమస్తే నమస్తే and thank you very much for sparing good time sir.
Thank you sir. Thank you much అండి. Thank you.
నమస్తే.